హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు నీమాస్త్రం ఎలా తయారు చేసే విధానం చూద్దాం. మనకు ముందుగా కావాల్సింది 200 లీటర్ నీళ్ళు క్యాను. ఆ క్యాన్లో మనం 100 లీటర్ల నీళ్ళు ఉంచుకోవాలి. మనం మన చేలో దొరికే యాపాకు, గోమూత్రం, 1 కేజీ ఆవు పేడ ఇవన్నీ కలిపి మనం రిమ్ములో వేసుకోవాలి. మనం ముందుగా గోమూత్రం రిమ్ములో పోద్దాం. ఒక 5 లీటర్లు గోమూత్రం పట్టుకోవాలి. 5 లీటర్లు క్యాను నీళ్ళల్లో కలపాలి. తర్వాత గోపేడ, ఇది నాటావు పేడ, ఈ పేడని నీళ్ళలో వేయాలి. తర్వాత యాపాకు, మనం యాపాకు మోయనంగా దంచి మన రోట్లో దంచి, కొంతమంది మిర్చి అయినా వేసుకోవచ్చు. దంచి దాంట్లో వేయటం వల్ల ఎమ్మటే ఆ నీళ్ళకనేది మనకి నీళ్ళలో తేలిగ్గా కలిసిద్ది. యాపాకు 5 కేజీలు యాపాకు 100 లీటర్ల నీళ్ళల్లో 5 కేజీలు యాపాకు సరిపోతుంది. మనం యాపాకు దాంట్లో వేసుకొని ఈ గోమూత్రం, గోవు పేడ, యాపిండి మనం అవన్నీ వేసాక ఇలా కుడి చేతి వైపు తిప్పాలి. అలా రోజుకి ఉదయం ఒకసారి, ఉదయం ఒక 2 నిమిషాలు, సాయంత్రం ఒక 2 నిమిషాలు, ఈవినింగ్ టైంలో అలా తిప్పాలి. ఈ కషాయం 48 గంటల్లో మనకి తయారవుతుంది. మనం వరి తోటలకు గాను, లేదు ఏదన్నా మెట్ట పైర్లకు గాను, మనం ఇంటి దగ్గర ఏదన్నా కూరగాయల మొక్కలకు పెంచుకున్న వాటికి, చేలల్లో కూరగాయల మొక్కలు పెంచుకున్న వాటికి మనం ఈ కషాయం ఇలా తయారు చేసిన మిశ్రమాన్ని 48 గంటల తర్వాత మనం స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ రోజులు నిలవ ఉండకూడదు ఇది. మనం 48 గంటల తర్వాత మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇది వరి పంటలపై బాగా ఉల్లికోడు తెగుళ్ళ గురించి కానీ, లేకపోతే కాండం తులుసు పురుగు, చిన్న దోమ అలాంటివన్నీ నివారిస్తుంది. ప్రతి ఒక్క రైతు ఇలా మనం సొంతగా తయారు చేసుకొని ఖర్చు తక్కువతోటి మనం చేయొచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి.